హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. ఈరోజు మన సండే స్పెషల్ వీడియో వచ్చేసి గోంగూర చికెన్. కొంతమందికి గోంగూర చికెన్ చేయటం చేత కాదు, పాపం చేతగాక వండుకోరు. ఇవాళ వాళ్ళ కోసమే సింపుల్ ప్రొసీజర్లో టేస్టీగా గోంగూర చికెన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అంతకంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, చాలామంది మిక్సీ పట్టేస్తారు గోంగూర, అట్లా వేస్తే టేస్ట్ ఉండదు. ఇది పాతకాలపు వంట, మా అత్తయ్య వాళ్ళ అమ్మగారు చేసే వంట ఇది. ఆ వంటని, ఆ రెసిపీ ఈరోజు మన ఛానల్లో చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరు తప్పకుండా చూడండి. ఏదైనా అమ్మమ్మలు నానమ్మల కాలాన వంటలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, చికెన్ కూడా ఎంత సాఫ్ట్గా ఉడికిందో, అసలు గోంగూర కూడా సూపర్గా ఉడికిపోయింది. చేదు అనేది ఉండదు. చాలామంది వండితే చేదు వస్తుంది అంటారు, చేదు రాకుండా పర్ఫెక్ట్గా ఆకులాకులతో అమ్మమ్మల నానమ్మల కాలాన గోంగూర చికెన్ కర్రీ సూపర్గా చేపిస్తాను. నేను ఒకే ఒకసారి చూశాను, ఇది మీకోసం మళ్ళీ ట్రై చేస్తున్నాను. చూడండి, వీడియో అక్కడ స్కిప్ చేయొద్దు. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం. ముందుగా నేను ఇలా కొంచెం బాండీ లాంటిది తీసుకున్నాను. కొంచెం ఎలేడుపుగా ఉంటే మనం చేసే చికెన్ కర్రీ సూపర్గా ఉంటుంది. ఇక్కడ నేను గోంగూర చికెన్ కాబట్టి నేను తీసుకుంది కేజీ చికెన్. కేజీ చికెన్కి 3 స్పూన్లు ఆయిల్ వేసాను. అలాగే ఇక్కడ చెక్క, లవంగాలు, యాలకులు, కొంచెం షాజీరా వేసాను. నేను చెప్పిన ఈ ప్రొసీజర్లో చేయండి. ఎంత వంట రానోళ్ళైనా సరే చికెన్ గోంగూరని పర్ఫెక్ట్గా కళ్ళు మూసుకొని చేసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది. అలాగే ఇక్కడ నేను ఒక ఉల్లిగడ్డ పొడుగ్గా ఇలా కట్ చేసేస్తున్నాను. చూడండి, పొడుగ్గా ఇలా ఉల్లిగడ్డలు అయినా సరే పచ్చిమిర్చి అయినా సరే ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు, లైట్గా మగ్గాలంతే. నేను తీసుకున్న కేజీ చికెన్కి ఇక్కడ 4 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకున్నాను. గోంగూర చికెన్కి పచ్చిమిర్చి ఎలా ఉంటేనే బాగుంటుంది. కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి లైట్గా మగ్గిన తర్వాత మళ్ళీ ఒక టమాటా వేసాను. గోంగూర చికెన్ అనేప్పటికీ గోంగూర పులిపే కదా అని టమాటా ఎవరు వేయరు, కంపల్సరీ టమాటా వేయాలండి. గోంగూర చికెన్ టేస్ట్ ఎక్కడ ఉంటుందంటే ఈ టమాటాలోనే ఉంటుంది. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా వేసేయండి. చూడండి, ఇది కొంచెం ఇలా మగ్గిన తర్వాత దీంట్లో 2 రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఇవి ఇలాగా కలిపేసి మొత్తం ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. సేమ్ ఈ ప్రొసీజర్లో చేయండి, సూపర్గా వస్తుంది. మా పెళ్ళైన కొత్తల్లో మా నాన్న మీద ఒక్కసారి చేస్తుంటే చూశాను, ఇంకప్పుడు అలా చూశానో లేదో ఇంకా ఒక 2 సార్లు చేశాను. ఇది మూడోసారి. వీడియో అయితే ఇంతవరకు ఎప్పుడు పెట్టలేదు. ఇక్కడ నేను కేజీ చికెన్ని మంచిగా 4-5 సార్లు క్లీన్ చేసుకున్నాను. చూడండి, ఇక్కడ డైరెక్ట్ వేస్తున్నా, దీనికి ఉప్పు కానీ పసుపు కానీ ఏమీ లేదు, డైరెక్ట్గా మంచిగా క్లీన్ చేసుకున్నాను. అలాగే నిమ్మకాయ వేసుకొని క్లీన్ చేసుకోండి, చికెన్ నీసు వాసన రాకుండా ఉంటుంది. ఈ చికెన్ అంతా ఇలా వేసుకున్న తర్వాత ఇప్పటి వరకు నేను దీంట్లో ఉప్పు కానీ పసుపు కానీ ఏమీ వేయలేదు. ఇప్పుడు ఇక్కడ వేస్తాను చూడండి. అందుకే ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది అని చెప్పేది. ఇక్కడ నేను 1.5 ఉప్పు వేసాను. సరిపోకపోతే తర్వాత చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మనం గోంగూర వేస్తున్నాం కాబట్టి ఉప్పుని కారాన్ని మైనస్ చేస్తుంది, మనం చూసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసాను, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాను కేజీ చికెన్కి. అన్ని పక్కా కొలతలతో చేయండి. అసలు ఎంత పర్ఫెక్ట్గా వస్తుందంటే ఒక్కసారి చేశారంటే చాలు, పదే పదే మళ్ళీ చేసుకుంటారు. చికెన్ కర్రీ రోజు తినే కంటే ఇలా గోంగూర చికెన్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇక్కడ మీకు ఒక సీక్రెట్ చెప్పానండి, చేపల కూర ఎలా అయితే ఇవాళ వండితే రేపు టేస్ట్, ఈ చికెన్ గోంగూర కూడా ఇవాళ వండి ఇప్పుడు పొద్దునుండి సాయంత్రానికి తింటే సూపర్గా ఉంటుంది. అలాగే నైట్ వండి తెల్లారికి తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇలా మూత పెట్టి మనం ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవటం వల్ల దీంట్లో ఉన్న వాటర్తో ఈ చికెన్ హాఫ్ ఉడికిపోతుంది. హాఫ్ ఉడికింది. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి చికెన్ ఎలా ఉడికిందో. నేను ఇక్కడ ఏమీ లేదండి, వాటర్ కూడా వేయలేదు, ఉప్పు పసుపు వేసాను అంతే. చూడండి, మనం ఇలా కట్ చేస్తే ముక్క కట్ అయిపోవాలి. ఇప్పుడు హాఫ్ కుక్ అయినట్టు ఈ చికెను. కంపల్సరీ చికెన్ని ఇలా మూత పెట్టి ఉడికించాలండి. ఈ మిస్టేక్ చాలామంది మూత తీసి ఉడికబెడతారు, అప్పుడు చికెన్ ఎలా ఉడుకుతుంది చెప్పండి. కంపల్సరీ మూత పెట్టి చికెన్ ఉడికించండి. అలాగే చికెన్ ఇలా హాఫ్ ఉడికింది కదా, ఇలా కొంచెం వాటర్ ఉన్నప్పుడే మనం దీంట్లోకి నేను కేజీ చికెన్కి 2 గోంగూర కట్టలు తీసుకున్నాను, పెద్ద కట్టలు 2 తీసుకున్నాను. చూడండి, మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా ఆకు, ఇలాంటి ఆకు అయితే ఈ చికెన్కి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న కట్టలు తీసుకుంటారు కదా, అది కొంచెం చేదు అనిపిస్తుంది. ఎప్పుడైనా గోంగూర చికెన్ చేసుకోవాలంటే ఇలాంటి గోంగూర కట్టను తెచ్చుకోండి, చాలా బాగుంటుంది. అదైతే చిన్న ఆకు అయితే చేదుగా అనిపిస్తుంది. కంపల్సరీ ఈ ఆకు తెచ్చుకోండి. కేజీకి 2 కట్టలు పట్టినాయి, పెద్దవి అయితే. చిన్నవి అయితే 3 కట్టలు ఖచ్చితంగా పడతాయి. ఎందుకంటే మనం చేస్తుంది గోంగూర కాబట్టి, గోంగూర చికెన్లో హైలైట్ అవ్వాలి కాబట్టి గోంగూర కొంచెం ఎక్కువే ఉండాలి. చూసుకోండి, నేను తీసుకున్న కేజీ చికెన్కి 2 కట్టలు గోంగూర. ఎందుకు పదే పదే చెబుతున్నానంటే ఈ మిస్టేక్స్ వల్లే చాలామంది ఈ చికెన్ గోంగూర చేయటం వల్ల ఫెయిల్ అవుతూ ఉంటారు. చూడండి, ఇదంతా కొంచెం ఇలా మొత్తం బాగా కలిపేసి మనం వదిలేయాలి, ఇంకా వాటర్ ఏమి వేయొద్దు. ఆ గోంగూరలోంచి వాటర్ వస్తుంది, ఆ చికెన్లో ఉన్న వాటర్తో ఈ గోంగూర అంతా మంచిగా ఉడికిపోతుంది. ఇంకా ఇక్కడ కారం కానీ ఏమి వేయలేదు చూడండి మీరు. ఇది మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి కంపల్సరీ. మూత పెట్టడం అయితే కంపల్సరీ పెట్టాలండి. చూడండి, ఇక్కడ మూత పెట్టి ఒక 5 మినిట్స్ తర్వాత మొత్తం గోంగూర అంతా ఎంత మెత్తగా ఉడికిపోయిందో, సూపర్గా ఉడికింది. చికెన్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇంకా 10% మనకు చికెన్ ఉడకాలి, 90% చికెన్ రెడీ అయిపోయినట్టే మనకి. గోంగూర మనకి చేదు ఎందుకు వస్తుందో మీకు ఇప్పటికైనా అర్థమైందా? చికెన్ సగం ఉడకాలి, దాంట్లో ఉప్పు పసుపే ఉండాలి, ఇంకేమీ ఉండకూడదు. తర్వాత మనం గోంగూర వేసుకోవాలి. తర్వాత ఇంక మనం ఏ మసాలాలు అయినా వేయాలి. ముందుగానే వేసామనుకోండి చేదు వచ్చేస్తుంది. ఈ చిన్న మిస్టేక్స్ ఎవరు చేయకుండా చూసుకొని జాగ్రత్తగా చేసుకోండి, చాలా చాలా బాగా వస్తుంది. గోంగూర మొత్తం ఉడికిన తర్వాత ఇక్కడ నేను అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను చూడండి. ఇక్కడ డైరెక్ట్గా ఒక స్పూన్ వేసాను, కేజీకి ఒక స్పూన్ వేసాను, కేజీ చికెన్కి కొంచెం వేసాను కదా. ఇదంతా కొంచెం దీంట్లో బాగా కలిసేలా పచ్చివాసన పోయేలాగా ఇలా మొత్తం కలుపుకోవాలి. వాటర్ కూడా ఏం లేదు చూసారా, వాటర్కే చికెన్ ఉడికిపోయింది, గోంగూర ఉడికిపోయింది. ఈ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయింది కదా, మనం ఇక్కడ చూసుకొని ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. కంపల్సరీ దీంట్లో చూపించే ప్రతి ఇంగ్రీడియంట్ వేయాలండి, ఏది స్కిప్ చేసినా కానీ కూర టేస్ట్ ఉండదు. ఇక్కడ కారం 3 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను, ఎందుకంటే గోంగూర కాబట్టి పులుపుకి కారం మైనస్ అవుతుంది కాబట్టి 3 స్పూన్లు వేసాను కేజీకి. ఒక స్పూన్ ధనియాల పొడి, 3 స్పూన్లు కారం. ఇదంతా వేసి కొంచెం బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఈ ప్రొసీజర్ అంతా. హైలో పెట్టారా మాడిపోయిందంటే చేదు వస్తుంది కూర, చూసుకొని జాగ్రత్తగా చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ పోసానండి. ఖచ్చితంగా వాటర్ అయితే పడుతుంది. చూడండి, ఇక్కడ గ్లాస్ వాటర్ పోసి ఇది మొత్తం కలిపేస్తున్నాను. బాగా కలపకూడదు గోంగూర చికెన్కి. బాగా కలుపుతూ ఉంటే ఆ చికెన్ అనేది విడిపోయి సరిగా ముక్కలు మంచిగా ఉండవండి. మనకి పీసెస్ పీసెస్గా ఉండాలి చికెన్ అన్నప్పుడు ఎక్కువగా తిప్పకూడదు. నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను కానీ తర్వాత నుంచి ఎక్కువ గింట పెట్టాను, నేను చిన్నగానే చేస్తున్నాను. చూడండి, ఇలా వాటర్ సరిపడా పోసుకున్న తర్వాత మనం దీంట్లోనే కొంచెం ఉడుకుబట్టిన తర్వాత మనం కొబ్బరి పొడి వేసుకోవాలి. చాలా చాలా టేస్ట్ వస్తుంది కొబ్బరి పొడి వేయటం వల్ల. చూడండి, కొంచెం ఇలా ఉడుకుబట్టింది కదా, ఇక్కడ నేను ఒక స్పూన్ మోయినంగా కొబ్బరి పొడి వేస్తున్నాను. మీకు చేతులతో వేస్తున్నాను కాబట్టి మీకు కొలతల ప్రకారం చెప్తున్నాను, స్పూన్ వేసుకోండి. నాకు చేత్తో వేయటం అలవాటు కాబట్టి నేను ఏదైనా చేత్తోనే వేస్తున్నాను. ఇక్కడ ఒక స్పూన్ మోయినంగా కొబ్బరి పొడి వేసాము. ఇలా వేసిన తర్వాత గెంట అస్సలు తిప్పొద్దండి. ఇలా చూడండి, మనం చేపల కూరకి ఎలా అయితే చేసుకుంటాం, క్లాత్తో ఈ బాండీని పట్టుకొని ఇలా అటు ఇటు కొంచెం తిప్పాలి. ఎక్కువగా గంట పెట్టి తిప్పటం అలా చేయొద్దు. ఇంకా సిమ్లో మంట పెట్టేసి సిమ్లోనే మూత పెట్టి ఒక్క 5 మినిట్స్ కానీ ఉడికిచ్చారంటే కూర రెడీ అయిపోయినట్టు. చూసారా, పైకి అంత ఆయిల్ తేలుతూ ఎంత పర్ఫెక్ట్ ఎంత బాగుందంటే చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. గోంగూర చికెన్ చూసారా ఎంత పర్ఫెక్ట్ ఎంత బాగా వచ్చిందో. చూసారా, ఇది రెడీ అయిపోయింది. గ్యాస్ కట్టేసుకోవటమే. ఒక 2 గంటల పాటు ఇలా వదిలేస్తే కూర సూపర్గా ఉంటుంది. అలాగే అమ్మమ్మల కాలాన వంట ఇలాగని ట్రై చేయండి, ఎప్పుడు చేదు రాదు. అలాగే నచ్చిందా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మరొకటి మళ్ళీ కలుద్దాం. బాయ్.